అందరు మీడియా మిత్రులకు అందరికి నమస్కారం. మొన్న జరిగిన సంఘటన విషయంపై నేను ఇవాళ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నా. మొన్న నా మీద పెట్టిన కేసుకి నాకు ఎలాంటి అగ్రిమెంట్ సంబంధం లేదు. ఆ అగ్రిమెంట్ కూడా ఎవరో కొంగల కలాన్ బాధితులు అని చెప్పారు. వాళ్ళు ఇప్పటి వరకు నా దగ్గరకు వచ్చినా జరగడం లేదు. వచ్చి నాకు ఇప్పటివరకు నేను వచ్చి కూడా దగ్గర దగ్గర 5 డేస్ అవుతుంది. నేను చూశాను, నా మీద దొంగ అగ్రిమెంట్ చేయాలి, దొంగ అగ్రిమెంట్ కేసు కావాలని పెట్టారు. ఎవరు పెట్టారు అంటే ఫలానా వ్యక్తులు ఇద్దరు, మల్లు జగదీశ్వర్ రెడ్డి, సి కృష్ణ అని కంప్లైంట్ పెట్టడం జరిగింది. యాక్చువల్లీ ఫస్ట్ నేను వాళ్ళ పేరు మీద పెట్టిన 4వ తారీఖు 11వ నెల 23 రోజు ఎఫ్ఐఆర్ జరగడం జరిగింది మల్లు జగదీశ్వర్ రెడ్డి మీద. 420, 448, 450, 300, 398 ఇన్ని సెక్షన్ పెట్టి జరగడం అయింది. ఇతనికి అక్షరాల 40 కోట్లు వైట్ అమౌంట్ నేను కొట్టిన, నోటి మాటలు చెప్పడం కాదు, అక్షరాల వైట్ అమౌంట్ కొట్టాను. వైట్ అమౌంట్ ట్రాన్సాక్షన్స్ పిఎస్లో ఆడిటింగ్ అయ్యింది, ఇచ్చాను. ఈ ఎఫ్ఐఆర్ అప్పుడు ఎవరు, ఈ ఎఫ్ఐఆర్ వాళ్ళు ఎవరు, ఈ ఎఫ్ఐఆర్ అనేది ఎప్పుడు మీడియాకు వాళ్ళు ఇవ్వడం జరగలేదు. తర్వాత ఈ మల్లు జగదీశ్వర్ రెడ్డి, మల్లు కీర్తి, మల్లు జగదీశ్వర్ రెడ్డి, మల్లు కీర్తి అనే ఇద్దరు భార్యాభర్తలు వాళ్ళ బొమ్మర్దులు నన్ను ఈ ల్యాండ్లో ఆ ల్యాండ్లో డబ్బులు కావాలి అని చీటింగ్ చేసి డబ్బులు తీసుకొని 2019 నుంచి వాళ్ళు పరిచయము, ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా ఉండి నమ్మించి మోసం చేసి నేను నా డబ్బులు కాక వేరే దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చి మరి వీళ్ళకి ఇవ్వడం జరిగింది. వీళ్ళు బెంగళూరులో కాంప్లెక్స్ కడుతున్నామని నన్ను తీసుకెళ్ళి చూపించి నన్ను మోసం చేసి అక్షరాల 40 కోట్లు క్యాష్, 40 కోట్లు క్యాష్, 40 కోట్లు తీసుకున్నారు. మీరు కూడా జరగడం జరుగుతుంది, మీరు ఎలా తెచ్చారు డబ్బులని. నేను నా తోటి మా పార్ట్నర్స్తో మేము అందరం కలిసి డబ్బులు పెట్టాము. నా ఉన్న ల్యాండ్స్ అన్నీ నేను వేరే వాళ్ళ దగ్గర పెట్టి డబ్బులు తేవడం జరిగింది. ఇంకోటి, నాకు మొన్న జరిగిన కేసు రెండో నెల ఎఫ్ఐఆర్ బుక్ అయింది. ఒకటి మూడో నెల బుక్ అయింది ఎఫ్ఐఆర్, ఒకటి రెండో నెల బుక్ అయింది. రెండో నెల మూడో నెల నుంచి నందు లేడా? మీ కళ్ళ ముందు నేను లేనా? ఎమ్మెల్యే ఎలక్షన్లో తిరగలేదా? ఎంపీ ఎలక్షన్లో తిరగలేదా? నన్ను కుట్రపూరంగా నన్ను అరెస్ట్ చేయాలని కావాలని నేను ఫ్యామిలీతో తిరుపతిలో ఉంటే నన్ను అక్కడికి వచ్చి అరెస్ట్ చేయాలని జరిగింది. నేను 4 డేస్ బ్యాక్ అక్కడికి వెళ్ళాను, టూర్కి ఫ్యామిలీతో సహా వెళ్ళాను. నేను కుట్రపూర్వకంగా నాకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను వీళ్ళకి నాకు డబ్బులు ఇవ్వాలని చెప్పారు. చూడండి, సి కృష్ణ అనే వ్యక్తి నాకు ల్యాండ్లలో పెడతా, డబ్బులు ఇప్పిస్తా అని ఆశ చూపించి చిట్.
చూడండి, మీరు చూడండి, ఎఫ్ఐఆర్లో మీరు కూడా రాశారు సి కృష్ణ అని. సి కృష్ణ ఆర్టీజీఎస్ నా ఆంధ్ర బ్యాంక్ లక్షలలో ఉంది చూడండి. 12 లక్షలు ఇస్తే 5 లక్షలు రిటర్న్ నా అకౌంట్లోకి రావడం. ఇప్పుడు నా మీద అన్యాయంగా కేసు పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు ఎలా వచ్చినాయి డబ్బులు అని ఒక్కరు కూడా ఆయనని మీరు ఎలా ఇచ్చారు ప్రూఫ్ అంటే వాళ్ళు క్యాష్ అని చెప్తారు. క్యాష్ ఒక 5 కోట్లు క్యాష్ దాటితే ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేయాలని వాళ్ళ మీద నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే క్యాష్ ఎట్లా ఇస్తారు? ఆయన కేడికేలు వచ్చినాయి, నా కేడికేలు వచ్చినా నేను చెప్పగలుగుతాను. నేను నా తోటి వేరే వాళ్ళ దగ్గర బారో చేసిన, నా పొలాలన్నీ పెట్టి పలానా సామ గణేష్ రెడ్డి, జిట్టా సురేందర్ రెడ్డి, మళ్ళీ పలానా వ్యక్తుల దగ్గర నా ల్యాండ్ కుదబెట్టి నా ఆస్తులు అమ్ముకొని బాలాపూర్ చౌరస్తాలో నా 7 ఇండ్లు ఉన్నాయి, నా 7 ఇండ్లు అమ్ముకొని వాళ్ళకి డబ్బులు కట్టడం జరిగింది. వీళ్ళు వాళ్ళు ఒకటయ్యి నా ల్యాండ్లు ఇవ్వకుండా నన్ను సతాయించుకుంటా నా మీద హరాస్మెంట్ చేస్తే వీడు సెటిల్మెంట్ అవుతాడు, హరాస్మెంట్ చేసి నన్ను డబ్బులు అడగడు అని నన్ను కుట్రపూర్వకంగా వీళ్ళు నేను బీసీ నాయకునిగా ఎదగడం పట్టించుకోలేక తట్టుకోలేక ఇలా ఈశతోని నన్ను డ్యామేజ్ చేస్తే వీడు మళ్ళీ గతంలో ఎట్లాంటి పొలిటీషియన్కి రాడు, గత మొత్తం డ్యామేజ్ చేస్తే డబ్బులు సెటిల్మెంట్ చేసుకుంటాడు అన్నాడు. ఇప్పటి వరకు బాధితులు లేరు, 10 రోజులు అవుతుంది బాధితులు లేరు. ఇంకోటి ఎగ్జాంపుల్ ఏదో ల్యాండ్ అన్నారు, ఆ ల్యాండ్ ఎక్కడుందో కూడా తెలియదు.
కొంగరకాల
కొంగరకలాన్ ల్యాండ్ అన్నారు, అదన్నారు. నేను కూడా కనీసం నాకు ఒక పేపర్ కూడా ఇవ్వలేదు వాళ్ళు. ఎందుకంటే ఫాల్స్ కేసు అని తెలుసు, ఎందుకంటే పలానా కేసు ఇది అని తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఈ సంబంధించిన పేర్లు, కొంగరకలానికి సంబంధించిన పేర్లు ఈ ధీరజ్ రెడ్డి, తిరుమల రెడ్డి వీళ్ళు ఎవరో తెలియదు. ఒక ఛానల్లో తిరుమల రెడ్డి అంటారు, ఒక అసలు వీళ్ళు ఎవరు, ఏరి వీళ్ళు? వాళ్ళ ఫోన్ నుంచి నా ఫోన్కు ఒక ఫోన్ రావడం కానీ, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి నా అకౌంట్లో ఒక ట్రాన్సాక్షన్ జరగడం కానీ ఏదైనా జరిగితే నేను బాధితుడిని. వాళ్ళు ఎవరో నాకు తెలియదు. వీళ్ళు పలానా వ్యక్తులు ఏంటంటే ఇందులో మా భార్యని, మా బొమ్మడిని వీళ్ళు కావాలని ఇరికిచ్చారు. ఎందుకంటే ఈ మల్లు జగదీశ్వర్ రెడ్డి మీద నేను మల్లు జగదీశ్వర్ రెడ్డి అనే వ్యక్తి మీద నేను కేసు పెట్టాను. కేసు పెట్టినప్పుడు ఏంటంటే వాళ్ళ భార్య అకౌంట్కి డబ్బులు పోయాయి. వాళ్ళ భార్య కీర్తి మల్లు అనే అకౌంట్కి 25 కోట్లు పోయాయి. మల్లు జగదీశ్వర్ రెడ్డి అనే అకౌంట్కి 19 కోట్లు పోయాయి. నా క్యాష్ ఇచ్చిన రిసిప్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఈ వ్యక్తులు ఎట్లాంటి సాక్ష్యాలు లేవు. ఓన్లీ నేను ఇచ్చాను అని నా మీద ఫాల్స్ కేసు చేయడం జరిగింది. ఇవన్నీ నేను సాక్ష్యాలతో సహా చూపిస్తున్నాను. ఈ బుక్కులు మీడియాకి ఇస్తున్నాను. నా స్టేట్మెంట్లు వాళ్ళకు కొట్టిన డబ్బులు మీడియాకి ఇస్తున్నాను. వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే ఇయ్యమనండి.
జగదీశ్వర్ రెడ్డి మీద కేసు అయినప్పుడు ఏమన్నా మీడియాలో కానీ ఏమన్నా బయటకు అవుట్ ప్రెస్ రిలీజ్ అయిందా ఇప్పటివరకు?
జరగలేదు. అంత పెద్ద కేసులు మల్లు జగదీశ్వర్ రెడ్డి మీద నేను అంత డబ్బులు ఇచ్చినప్పుడు వైట్ అమౌంట్ ఇచ్చాను, ఆడిటర్ పెట్టారు, ఆడిటర్ కూడా ఇచ్చారు. ఇంట్లో ఆయన పైనుంచి బాగా ఫోర్స్ చేసి నాలాంటి నార్మల్ కార్పొరేటర్ ఈయన వాల్యూ తీయాలి, ఎదుగుతున్న బీసీ నాయకుడు ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నా నేను, ఈయనను మళ్ళీ పొలిటికల్గా డ్యామేజ్ చేయాలి, అది చేయాలని అనుకుంటున్నారు. నేను డబ్బులు తీసుకుని నేను పరారైనా అని చెప్పారు. నేను ఎక్కడ పరారైనా? బడంగపేట లోకల్లో నాకు ఇక్కడనే ఇల్లు, ఇక్కడనే కథ. నేను ఫ్యామిలీతో తిరుపతి పోతే నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించి అక్కడికి వచ్చి నన్ను రిమైండ్ చేసి నన్ను మీ ముందు ఎందుకు పెట్టలేదు, అది నేను అడుగుతున్న ఫస్ట్ క్వశ్చన్. మీ ముందు నన్ను ఎందుకు పెట్టలేదు? నన్ను పొద్దుగాల ఇవ్వలేదు, నన్ను లేపాలని సుపారు ఇచ్చిర్రు.
జగదీష్ రెడ్డిని లేపడానికి
నేను హైకోర్టులో రిట్ తెచ్చుకున్నా, నాకు థ్రెట్ ఉంది వీళ్ళందరితో అని. ఆ రిట్ ఆర్డర్ నా గూగుల్లో కొట్టండి, నా గూగుల్లో నా మొక్క నరేందర్ కుమార్ అంటే రిట్ ఆర్డర్ వస్తుంది. నాకు థ్రెట్ ఉందని నేను తెచ్చుకున్నా. నాకు సుపారీ ఇచ్చే అవసరం ఎవరికి లేదు. నాకు డబ్బులు ఇవ్వాలి, నేను సుపారీ ఎందుకు ఇచ్చుకుంటా? నేను డబ్బులు అయ్యప్ప అని అడుగుతున్నా, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నా ఏమైందని. నేను కోర్టులో ఫైల్ చేయడం జరిగింది.
మీరు కోట్ల
వెపన్ ఆర్డర్ లేదనిలా, ఓన్లీ ఏమని ఆర్డర్ ఉంది మీరు చదవండి. ఏమని ఆర్డర్ ఉంది? నాకు వీళ్ళతో థ్రెట్ ఉంది, వీళ్ళందరూ కలిసి నన్ను చంపాలనుకుంటుర్రు, ఇంకోటి దొంగ కేసులు వేయాలనుకుంటుర్రు అనేదే నేను ఆర్డర్ తెచ్చిన. నేను నాకు గన్ వెపన్ కావాలని ఆర్డర్ తెలియదు, ఏం తెలియదు. నాకు నన్ను దొంగ కేసులల్లో ఇరికిస్తుర్రు, పెద్ద పెద్ద అధికారులు మాకు తెలుసు, నువ్వేం చేయగలుగుతావు, నీ పైసలు ఇయ్యం, ఏం చేసుకుంటావో చేసుకో అని నా ఇంటికి వస్తే నేను నించొని నువ్వు నాకు ఇన్ని డబ్బులు ఇవ్వాలని నేను వీడియో, అది నా ఇల్లు, నా ఇంట్లో వీడియోని బెదిరించి నన్ను కేసు పెట్టి అది నేను పెట్టిన వీడియో 11
మీరు 80 కోట్లకి ఏమన్నా ఐపీ ఏమన్నా పెట్టుకున్నారు కదా?
ఏంది. నేను ఎట్లాంటి ఐపీ పెట్టుకోలేదు. నేను ఐపీ పెట్టుకునేటువంటి అయితే యాక్సిస్ బ్యాంక్లో నాకు మొన్న హోమ్ లోన్ వచ్చింది. నేను తప్పు చేస్తే నేను హోమ్ లోన్ ఎందుకు తీసుకుంటా? మొన్న మొన్న వచ్చింది 1.5 మంత్ బుక్ యాక్సిస్ బ్యాంక్లో 1,80,00,000 లోన్ తీసుకున్నా. మామూలుగా మీకు తెలుసో తెలుసు, నేనేమనుకుంటున్నా అంటే ఐపీ పెడితే ఆధార్ కార్డు కూడా కట్ అవుతుంది. నేను ఐపీ పెట్టలేదని నేను చెప్తున్నా, ఎందుకంటే నాకు హోమ్ లోన్ వచ్చింది యాక్సిస్ బ్యాంక్లో. నేను ఇల్లు కడుతున్నా బడంగపేటలో, అందరికీ తెలిసిందే అది. నేను 1,80,00,000 హోమ్ లోన్ తీసుకున్నా. నేను IT పేయర్ని, నా దగ్గర డబ్బులు నేను మోసం చేసి ఉంటే నేను లోన్ ఎందుకు తీసుకుంటా? నాకు వీళ్ళు కుట్రపూర్వంగా చేస్తుర్రు, నా ప్రాణంకి హాని ఉంది, నా ఇంటి ముందుకు అందరు వస్తుర్రు.
చివరికి మీరు మీడియా పరంగా ఏం న్యాయం కోరుతుర్రు?
మీడియా పరంగా ఒక్కటే, నన్ను డ్యామేజ్ చేసిర్రు వీళ్ళు. నేను వీళ్ళ మీద పరుదాబ నష్టం కేసు వేద్దాం అనుకుంటున్నా. నేను వీళ్ళు ఇచ్చినట్టు సాక్ష్యాలు ఉన్నాయి, వైట్ అమౌంట్. వాళ్ళు నోటితో చెప్తే సరిపోతుందా క్యాష్ ఇచ్చినామని? నా వాళ్ళు చూపియాలి ఇట్లా పలానా యూటీఆర్ నంబర్, ఈ అకౌంట్, ఈ యూటీఆర్ నంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది, ఈ యూటీఆర్ నంబర్ మీరు పేపర్లు వేయాలని కోరుకుంటున్నా. ఈ ట్రాన్సాక్షన్ ఈ అమౌంట్ నేను ఇచ్చిన, నేను ఎట్లా ఇచ్చినానో కూడా చెప్పుకోగలుగుతా.
కానీ నేను బిజినెస్ చేస్తాను. నేను ఇప్పుడు గతంలో వీళ్ళలాగా ఈ జగదీశ్వర్ రెడ్డి అనేటైనా బెంగళూరులో మోసం చేసి మహబూబ్ నగర్ నుంచి వచ్చిండు. నేను లోకల్గా ఉన్నా, నేను లోకల్గా గత 8 సంవత్సరాల నుంచి లిక్కర్ బిజినెస్లో ఉన్నా, కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నా, నేను ఏదున్నా ఫేర్గా ఉన్నా. నేను కానీ నా భార్య కానీ మేము కంపెనీ హోల్డర్లం, మేము IT పేర్లం, మేమంతా ఫేర్గా ఉన్నా. వాళ్ళ ఐటీలు చూడండి, వాళ్ళు అన్ని డబ్బులు కొట్టించుకున్నారు కానీ నా అకౌంట్లోకి వెళ్ళి వాళ్ళ ఐటీలు చెక్ చేయండి. ఇదంతా కుట్రపూర్వంగా నా డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులతోని ఆడుకుంటా, డబ్బులతోని నాకు ఆ అధికారం తెలుసు ఈ అధికారం తెలుసు అని చెప్పి నన్ను నా మీద రివెంజ్ తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఇంకోటి, నేను 4 గంటలకు పొద్దుగాల 4 గంటలకు నన్ను రిమాండ్ చేయడం జరిగింది. అది ఏం అవసరమని నేను కోరుకుంటున్నా. అదే తప్పు మీడియా ముందు పెట్టేది ఉండే, పలానా ట్రాన్సాక్షన్ చేసిండు, పలానా చేసిండు. ఇప్పటి వరకు కంప్లైంట్ కంప్లైంట్ అన్నారు. కొంగర లెక్కలని ల్యాండ్ వాళ్ళు పిఎస్కి ఎందుకు రాలే?